చారిత్రక విశిష్టతను కలిగిన జనగామ గ్రామంలోని శ్రీ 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 త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కూడా శివ పార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే సతీమణి Manali Thakur, R G one G M Lalit Kumar, ఆయన సతీమణి అనిత లలిత్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అశేషంగా తరలివచ్చిన భక్తులతో కలిసి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించారు.
శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోలా శంకర భూలోకములేలి భయంకర భూతపేతములు నీ ఆధీనములోన ఉండు పరమేశ్వర నీ ఆజ్ఞ లేనిదే చిన్న చీమైన పుట్టదట జగదీశ్వర హర హర శివ శివ నమ శివాయ. ఓం నమ శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోలా శంకర భూలోకములేలి భయంకర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర నీ తలపైన గంగమ్మను దాచినావు గంగాధర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర నీ తలపైన గంగమ్మను.